హలో అండి, welcome back my channel. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు చూసారా ఎంత టేస్టీ టేస్టీ బొబ్బట్లో. ఎలాంటి బొబ్బట్లు అనుకుంటున్నారు? ఇవి కొబ్బరి బొబ్బట్లు. తిన్నారంటే నోరు ఊరిపోతుంది. మరి ఇలాగలాగ ఉండవండి. రండి వచ్చేయండి. ఇట్లా కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అంతా ఇప్పుడు చూపించేస్తాను, వచ్చేయండి. ఓకే, కావాల్సిన పదార్థాలు చూద్దాం. కొబ్బరికూరు, మనకు మైదా ఒక కప్పు తీసుకున్నానండి. కొబ్బరికూరకి కావాల్సినంత మనకి బెల్లం, మనం తీపి ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోవచ్చు, మేము లైట్గా తింటాం కాబట్టి కొద్దిగా లైట్గా. అండ్ సాల్టు, ఫైనలీ నెయ్యి. ఓకే అండి, ఇవి కదా కావాల్సిన పదార్థాలన్నీ. ఇప్పుడు దానికి తయారీ విధానం అంతా చూసేద్దాం, వచ్చేయండి. మనం వేసుకోవాలి, పిండి వేసుకుంటున్నాను నేను. ఒకసారి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే స్వీట్ ఉన్నా కొద్దిగా సాల్ట్ వేస్తే రుచి వేరు. నెక్స్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకుంటే మెత్తగా ఉంటాయన్నమాట బొబ్బట్లు. కాల్చుకునేటప్పుడు నెయ్యి వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా ఇలా కలిగి అయిపోయాక ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. ఓకే, మనం ఇలా కలిపేసుకొని మెత్తగా ఒక అరగంట సేపు ఇలా పెట్టుకుందామండి. సాఫ్ట్గా అవుతుంది మనకి మైదా. ఇలా మైదా సాఫ్ట్గా అయిందంటే బొబ్బట్లు చాలా బాగా వస్తాయి, జ్యూసీ జ్యూసీగా. ఓకే అండి, ఇది ఇలా నానేలోగా మనం ఈ లోపలికి కావాల్సిన స్టఫింగ్ అంతా తయారు చేసేస్తాం. వచ్చేయండి చూసేద్దాం. సో మనం కొబ్బరికూర వేసుకుందాం ఇందులోని. ఓకే, వేసుకున్నాక కొద్దిగా కలుపుకొని వేసుకుందాం. నెక్స్ట్ బెల్లం కూడా వేసేసుకుందాం ఒకేసారి. బాగుంటుంది ఇలా వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒక నిమిషం ఉండి చూద్దామండి. ఇగోండి ఇలా ఇలా ఇగోండి ఇలా మాట ఇలా తయారైపోయింది కదా. ఇగోండి నాకు ఇలా చాలు, నేను ఇలా తయారు చేసుకున్నాను. ఇగోండి ఇలా తయారైపోయిందని ఇప్పుడు మనం ఉండలు చుట్టుకుందాం కొద్దిగా చల్లారాక కదా. నేను ఇది ఇలా చుట్టుకొని ఇందులో కొద్దిగా మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా కొబ్బరి లస్కరి, ఇది పెట్టేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసేసుకోవాలి ఇదంతా ఇలా ఇలా క్లోజ్ చేసేసుకున్నాక ఇలాగా ఇలా ఇలా మనకు కావాల్సినన్ని చేసుకోవాలి. ఇగో నేను ఆల్రెడీ రేక్ మీద పెట్టేస్తున్నాను. ఓకే, కొంచెం నెయ్యి వేసుకుంటాను. పూస పూసలు నెయ్యి అండి, ఇది ఊళ్ళో నుంచి తెచ్చాం. ఓకే, చూసారా, మనం ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకొని మనకు కావాల్సినన్ని మనం తయారు చేసి పెట్టుకోవాలండి. ఇవి ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. ఆషాఢం కదండి, పెట్టండి అమ్మాయిలందరికీ. ఆషాఢం పెళ్లి కూతుర్లకి రోజుకొక వంటకం పెడతారు కదా మన తూర్పుగోదావరి వాళ్ళు. ఇవాళ ఈ వంటకం పెట్టాలా ఆ వంటకం పెట్టాలని ఆలోచించుకుంటూ ఉంటారు కదా, పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, నేను ఇంకా మిగిలిన కూడా ఇలా కాల్చేసుకుంటున్నాను స్టవ్ మీద. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్స్ చూస్తున్నారు తప్ప వంటకాలు మీరు ఎవరు కూడా నన్ను సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.